గురునాథరావుపై రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూపిన ప్రేమను మర్చిపోలేమని మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జట్టి గురునాథరావుతో కలిసి మాజీ ZPTC Muppidi Srinivasarao YSR Congress party తీర్థం పుచ్చుకున్నారు. సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన అనంతరం ఆయన జంగారెడ్డిగూడెంలో మీడియాతో మాట్లాడారు. ప్రజా సంక్షేమం కోసం కష్టపడి పనిచేసే జట్టి గురునాథరావు లాంటి నాయకుడు సీఎం జగన్ వ్యవహరించిన తీరు తనకు ఎంతో సంతోషం కలిగించిందని అన్నారు. తాము పదవులు ఆశించి పార్టీ మారలేదని, ప్రజలకు మరింత సేవ చేయాలనే లక్ష్యంతో వైఎస్ఆర్సీపీలో చేరామని అన్నారు. తమ అభిమాన నాయకుడు జట్టి గురునాథరావు సారథ్యంలో తామంతా కష్టపడి పనిచేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జట్టి గురునాథరావుతో పాటుగా వైఎస్ఆర్సీపీ చింతలపూడి కన్వీనర్ కంభం విజయరాజు, జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
పెద్దల గురునాథరావు గారి నాయకత్వం ఏంటో ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అలాగే ఆయన నాయకత్వ పటిమ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు, ఆయన ఛాంబర్లోకి తలుపు తీసుకుని మేము వెళ్ళినప్పుడు ఛాంబర్ నుంచి సీట్లోంచి లేచి గురునాథరావు గారిని స్వయంగా తీసుకుని ఆయన హత్తుకుని స్వాగతం పలికారండి. గురునాథరావు గారికి ఈ ప్రాంతంలో ఎంత అభిమానం ఉందో ఆ విషయం మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసనే విషయాన్ని మాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఒక నాయకుడిని ఎలా గుర్తించాలో, ఒక నాయకుడికి ఎంత విలువ ఇవ్వాలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనం నేర్చుకోవచ్చని ఈ సందర్భంగా నేను లైవ్ లో చూశాను కాబట్టి నేను తెలియజేస్తాను. మరి ముఖ్యంగా ఆయన మళ్ళీ లేచి వెళ్ళేటప్పుడు స్వయంగా ఆయనే లేచి మమ్మల్ని తలుపు వద్ద వరకు సాగనంపి ఆయన హత్తుకుని మరీ పంపించారండి. నియోజకవర్గంలో విషయాలన్నీ కూడా అడిగారు. నియోజకవర్గాలు, రెండు నియోజకవర్గాలు, పోలవరం నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గం ఏం జరుగుతుంది, ఏం అవసరం, ఏం చేయాలనే విషయాన్ని కూడా ఆయనతో చర్చించారు. నేను అక్కడే లైవ్ లో ఉన్నాను కనుక మన నియోజకవర్గం మీద అంటే చింతలపూడి కానీ పోలవరం మీద కానీ ఆయనకి అపారమైన ప్రేమ ఉందనే విషయాన్ని మాకు క్లియర్ గా అర్థమైంది. మరి ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్న నాయకులు జట్టు గురునాథరావు గారి గురించి మన అందరికీ తెలుసు. నిజంగా కార్యకర్తల విషయంలో కానీ, నాయకుల విషయంలో కానీ, గ్రామాల విషయంలో కానీ, మరి ముఖ్యంగా రైతుల విషయంలో కానీ, పేదవారి విషయంలో కానీ, లేదా ఆపద అన్నవారి విషయంలో కానీ వితిన్ సెకండ్ లో స్పందించే నాయకుడు ఈ జిల్లాలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క గురునాథరావు గారు తప్ప మరొకరు కాదు. వాస్తవానికి మీ అందరికీ ఒక విషయం ఏంటంటే గురునాథరావు గారు వెనకమాల ఉన్న టీం ఎవరు కూడా పార్టీ మారాలనే ఉద్దేశం కలిగిన వాళ్ళు కాదు. కానీ ఆయన నాయకత్వం ఎక్కడుంటే అక్కడ మేమందరం ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆయన బలపరుస్తున్నారు కానీ ఆయనతో పాటు మేము కూడా బలపరచారని చాలా సిన్సియర్ గా చాలా నిజాయితీగా ఇక్కడ రావడం జరిగింది. మేము అధికారాన్ని చెలాయించడానికి, అధికారాన్ని అనుభవించడానికి రాలేదండి. కేవలం పోరాటం, మీతో పాటు మేము కూడా రేపు జరగబోయే ఎలక్షన్ ఏదైతే ఉందో కలిసి మీతో పాటు పనిచేసి ఒక యుద్ధం చేయడానికి, సమాజంలో ఒక యుద్ధం చేయడానికి వచ్చాము తప్ప అధికారం అనుభవించడానికో అధికారం అందరూ ఎక్కడానికో రాలేదు. That is Gurunatharao గారి నాయకత్వంలో మేమందరం పనిచేయడానికి మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా పెద్దల రాంబాబు గారు కానీ మన మిత్రులు ఇదిగో నా వెనకాల ఉన్నారు మన సోదరులందరూ, వీళ్ళు సుమారుగా ఒక వారం 10 రోజుల నుంచి ఎంత శ్రమ పడ్డారో, ఎంత కష్టపడ్డారో, ఎంత ఆవేదన చెందారో, ఎంత ఆత్మీయ అభిమానం చూపించారో ఇవన్నీ మాకు తెలుసండి. ఇవాళ మిమ్మల్ని ఏ కంటితో అయితే చూసామో అదే కంటితో హృదయంలో కూడా హత్తుకుని నిరంతరం పనిచేయగలిగిన లీడర్షిప్ గురునాథరావు గారి దగ్గర ఉంది. ఆయన క్రమశిక్షణలో మీ అందరం కూడా పనిచేసే సత్తా దమ్ము కూడా మాకు అన్నీ ఉన్నాయని మీకు అందరూ తెలుసు.